Thank you Jesus. కళ్ళు మూయి. Thank you Jesus. కళ్ళు మూసుకోవాలి. అక్కడ అందరూ నిలబడండి. Jesus power పట్టుకో ఈయన. Hallelujah. Feel the Holy Spirit power. Thank you Jesus. Holy Spirit. Hallelujah. Jesus. జాగ్రత్త. Thank you Jesus. Thank you Jesus. Holy power. రే బాబా బాబా.
కలిగిన నామం యేసునామం,
హల్లెలూయా. హల్లెలూయా. పరిశుద్ధుడా స్తోత్రం.
సర్వశక్తి కలిగిన నామం యేసునామం, సర్వశక్తి కలిగిన నామం యేసునామం.
Jesus power. Feel the Holy. నాలుక లోపల గుంటపడింది చూపించు. అది నోరు తీసి చూపించు. నాలుకను చూపించు. నాలుక లోపల ఎంత లోతుకి గుంటపడింది చూడండి. చూపించినా ఇప్పుడు చెప్పిస్తారు. కనిపిస్తుందా? చప్పట్లు కొట్టండి ఒకసారి గట్టిగా. దేవుడు నిన్న ఈ పోయిన వారం వచ్చారు ఇక్కడికే, ఈ స్థలానికి. ఏ ఊరు చిన్న మీది?
పాల్వంచ. పాల్వంచ.
పాల్వంచ. పాల్వంచ నుంచి వచ్చారు. ఇక్కడ ఎప్పటి నుండి వస్తున్నారు ఇక్కడ హాస్పిటల్కి మీరు?
మేము ఒక 6 నెలలు.
6. అసలు పోయిన వారు ఇట్లా లేదు కదా మాట.
లేదు.
నిన్న 2 గడ్ల, అవి ఏంటిది,
రబ్బరు పగిలిపోయి రక్తం వచ్చింది.
2 ఇంతంత పుండ్లు అంటారా మరి, అది గడ్డలు అంటారో, గడ్లా పుండ్లు అవి గడ్లేనా?
రబ్బరే.
దేవుడు ఎంత అద్భుతం చేసి పోయిన వారం వచ్చినప్పుడు దేవుడు ఈ వారంలో ఆయనకి లోపల ఇంతంత గడ్డలు ఉన్నాయంట. దానివల్ల మాట కూడా రాలేదు. ఆ రెండు పగిలిపోయి రక్తం లేక బయటకు వచ్చేసింది. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్. ఇప్పుడు ధైర్యం, ఎంత ధైర్యం ఉంది ఇప్పుడు? ఒక్క నిమిషం, ఎంత ధైర్యం ఉంది ఇప్పుడు అసలు?
చాలా భయంగా ఉంది.
చాలా. ఎందుకంటే ఒకరోజు నాకు ఫోన్ చేశారు వీళ్ళు పాల్వంచ నుండి, ఇక్కడికి రా నేను బ్రతికిస్తా. ఈ బాబు పెద్ద అయినా ఇటు రా నాన్న. ఈ బాబు ఇంటికి పెద్దోడు, పెద్దోడువా? ఈ ఆయన రెండో మనిషి. ఇప్పుడు
లాస్ట్
లాస్ట్ అబ్బాయి.
ఈ నువ్వు చిన్నోడువా? మళ్ళీ మీ ఇద్దరి మధ్యలో ఇంకొకడు ఉన్నాడా? ఓకే, లాస్ట్ అబ్బాయి.
లాస్ట్ అబ్బాయి.
ఈ బాబు ఏం చదువుకున్నా నాన్న?
అయితే అయితే కంప్లీట్ చేసిన.
ఐటీఐ.
అయితే ఇప్పుడు ఈ ప్రాబ్లం వచ్చి ఎంతకాలమైంది?
సంవత్సరం.
సంవత్సరం అయింది.
సంవత్సర కాలంగా ఈయనకి ఈ బాధ ఉంటే రేడియేషన్లు పెడతా ఉన్నారు. ఎంటుకలు మొత్తం దాని అంతకి ఊడిపోయింది. అక్కడోటి అక్కడోటి కనపడుతుంది అంతే. అక్కడోటి అక్కడోటి, ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది, ఇంత ఇంత ఇంతగా మొత్తం గడ్డం అంతా వెళ్ళిపోయింది ఈ రేడియేషన్ ప్రభావానికి. నిన్నటి దినాన్న ప్రార్థన చేస్తుంటే ఈ బాడీలో ఉన్న రేడియేషన్ పవర్ యేసుక్రీస్తు ప్రభు నా ద్వారా తీసేసాడు. ఇప్పుడు ఎట్లా ఉన్నావు నాన్న?
నిన్న అసలు ఎంత ఇదంతా మంటలో వచ్చింది, నువ్వు నాకు చెప్పలే, నేనే నీకు చెప్తున్నాను.
అవును.
ఈ బాడీలో ఏమేమి ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉన్నాయి పరిశుద్ధాత్మ దేవుడు నాకు చెప్తుంటే నేను చెప్పినా నిన్నింత ప్రశాంతంగా లేడు. నిన్న కూడా ఆ గెడ్డలు, రెండు గెడ్డలు ఎంత సైజు ఉన్నాయి లోపల? అమ్మ బాబోయ్, అంత సైజు నాకు తెలీదు, పగిలిపోయి చెప్పాడు కాబట్టి నేను ఇలాగన్నా. అంతంత సైజు గెడ్డలు రెండు నోట్లు ఉన్నాయంటే ఎంత కష్టమో చెప్పండి. యేసు ప్రభు వారు అద్భుతం చేశాడు నిజంగా. నువ్వు చిన్న, ఏం పేరు, చిన్న లక్ష్మణ? చిన్న లక్ష్మణ్ ఇక్కడికి రాలేదు కదా, అప్పుడు చెప్పు నువ్వేమనుకునేవాడు ఇక్కడికి రానప్పుడు, నాతో మాట్లాడిన అంతకు ముందు సంగతి చెప్పు, ఏమనుకునేవాడు నువ్వు?
మా మామ రామ విషయం.
ఇదిగో ఈ తల్లిగారు ఇలా నానమ్మంట, అమ్మ టీవీలో చూసి నువ్వేం బాధపడకు, అయ్యగారు ఉన్నారు హైదరాబాద్లో తగ్గించేస్తాడు వెళ్దామని చెప్పి వెళ్ళండి అని ముందు వాళ్ళ అమ్మని ఈయన్ని పంపించారు. దేవుడు నిజంగా ఈ స్థలానికి వచ్చినప్పుడు ఆ బిడ్డ చిరాగ్గా, పిచ్చిగా, డిప్రెషన్లో, వీక్గా ఉన్నాడు. నేను చెప్పినా తగ్గించేస్తాను రమ్మంటే వచ్చాడు. చిన్న ప్రార్థన చేసి మామూలు పంపించాము. ఈ వారం వచ్చాడు. ఈరోజు అమ్మ చిన్న నువ్వు అమ్మ నీకు నీ కొడుకు గురించి చెప్పు, ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు మీ కొడుకు గురించి? నీకు మంచిగా అనిపిస్తుందా?
కొడుకు ఇప్పుడు మంచిగా ఉంది, మంచిగా అనిపిస్తుంది.
చప్పట్లు కొట్టండి. చెప్పమ్మా, ఏమేమి మార్పులు వచ్చినాయి చెప్పు.
మంచిగా ఉన్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు. మొన్నటిదాకా అసలు ఏమి తినకుండా ఊక బాధపడి నొప్పి అని ఏడ్చేటోడు. అలాంటి వాడు దేవుడు స్వస్థపరిచి నా బిడ్డను లేవనెత్తి ముట్టి ఆయన సాక్షిగా నిలబెట్టుకున్నాడు.
ఆమేన్. హల్లెలూయా. యవ్వన బిడ్డ కదా, తల్లికి ఎంత బాధ ఉంటుంది. ముగ్గురు కొడుకులు చిన్నోడు.
ముగ్గురు కొడుకులు నాకు, ముగ్గురు కూడా సుఖం లేదు.
ఇదేంటి ఇది ఆపరేషన్ చేశారా ఏంటి ఇదంతా? దా చూపించ, ఇప్పుడు చూపించడా చూడండి. ఈ ఇక్కడ ఇదంతా ఆపరేషన్ చేసి అసలు ఈ బిడ్డ నిజంగా నేను చెప్తాను వినండి. ఇదిగో తలకాయ అంతా ఇక్కడ నుంచి కోసేశారు చూడండి. ఇదంతా కోసి ఎక్కడ దాకా కోసారు చూపించనానా? అదిగో
గడ్డం దాకా కోసారు.
ఈ నోట్లో ఏం తింటాకి గొంతుకులో క్యాన్సర్ అని చెప్తే ఈ గొంతు క్యాన్సర్ అని చెప్పి ఇదిగో ఇదంతా ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కోసారు, ఇలా కోసేశారు. నాలుగు ఇంత లోతున గాయం ఉంది, ఇంతంతలో గడ్డలు రెండు ఉన్నాయి. ఆ గడ్డలకి ఆపరేషన్ చేస్తే బిడ్డ బతుకు ఏమవుతుందో చూడండి, నోటికి కదా. అలాంటిది ఈరోజు ఇక్కడ ఇప్పుడు నోరంతా డిస్టర్బ్ ఉండే కదా నిన్న, ఇప్పుడు ఎట్లా ఉందమ్మా?
అవును సార్. పర్లేదు.
పర్వాలేదు. మళ్ళీ ఒకవేళ ఆ రెండు గడ్డలకి కూడా డాక్టర్ చూస్తుంటే అది ఆపరేషన్ అనేవాడే. దాన్ని అంతటికి అయ్యే రెండు గడ్డలు పగిలిపోవటమే కాకుండా ఈరోజు నిన్న దినాన్న ఫుల్ ఎనర్జీ రిలీజ్ చేశాను. ఉందా ఎనర్జీ? ఉంది కదా. ఆమేన్. ఇక భయము డౌట్ ఏమి లేవు కదా. మరోసారి తల్లి నీకేదో థైరాయిడ్ అన్నావు ఏంటి?
థైరాయిడ్ అయ్యా చాగిర.
పూర్తిగా యేసుక్రీస్తు నామములో తొలగిపోవును గాక. ఆమేన్.
యేసు నామములో ఆమేన్. మరియమ్మ గారు రండి. వీళ్ళు ఇచ్చిన గొప్ప సాక్ష్యాన్ని బట్టి దేవుని మహిమపరుద్దాం. చప్పట్లు కొట్టి హల్లెలూయా. God bless you.